మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పకి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లివింగ్ అనేది ఎంతో మూతబడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి ఇది అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூண நாலு அஞ்சலுனா தெரியுது ஆபேசேவார் அன்ம இப்பை ஏன் இது ஏழு ராஜமண்டி சென்ட்ரல் ஜைல் பெள வெரி வெரி పాపం ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తున్నారు లేకుండా బతుకుంటాడు పాపం మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన రోడ్డు మొత్తం రోడ్డు అది కూడా ఖాళీ చేసేస్తారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు వన్ అండ్ హాఫ్ ఇదే కాదు పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిఖమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీశారు రిషికొండ గీచ్ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లే ఎవరు ఇది మరి అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా ఆర్టీ ఆఫీస్ రెండు ఎక్కడ అలాట్ చేసుకుని ఆఫీస్ ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు